చివరాఖరికి మీడియా మిత్రులారా, ఇందులో పాల్గొన్నది ఎవరో కాదు, కేసీఆర్ గారి యొక్క బినామీ సంస్థలు, కేసీఆర్ సొంత సంస్థలు. ఇందులో పాల్గొన్న కంపెనీలు మైహోమ్ రామేశ్వరరావు గారి సొంత కంపెనీలు అక్వాస్పేస్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కానీ, అక్వాస్పేస్ తెల్లాపూర్ ప్రైవేట్ లిమిటెడ్ కానీ, హైమా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఈ మూడు కంపెనీలు, ఈ కంపెనీలకు సంబంధించిన ఆర్ఓసి వివరాలు. ఈ మూడు కంపెనీలు రామేశ్వరరావు గారి కుమారులు శ్యామరావు, వినోద్రావు. ఈ మొదటి కంపెనీ, ఇది రెండవ కంపెనీ, ఇది మూడవ కంపెనీ. ఈ మూడు కంపులు మూడు కంపెనీలు మైహోమ్ రామేశ్వరరావు గారివి మూడు కంపెనీలు. ఇందులో డైరెక్టర్లు ఎవరో బయటోళ్ళు లేరు. శ్యామరావు, వినోద్రావు అని చెప్పి రామేశ్వరరావు గారి కుమారులు ఉన్నారు, వాళ్ళ సొంత కంపెనీలు. దాదాపుగా రామేశ్వరరావు గారి కంపెనీలు పద్దెనిమిది ఎకరాల భూములు కొన్నారు, పదిహేడు ఎకరాల ముప్పై గుంటలు కొన్నారు, దాదాపుగా పద్దెనిమిది ఎకరాలు. వీళ్ళు ఈ పద్దెనిమిది ఎకరాలకు దాదాపుగా చెల్లించింది ఆరు వందల అరవై మూడు కోట్లు. రెండవది రాజ్ పుష్ప ప్రైవేట్ లిమిటెడ్, అదేవిధంగా Raj Pushpa realty L L P limited liability partnership. ఈ రెండు కంపెనీలు ఈ రెండు కంపెనీలు ఎవరివా అంటే సిద్దిపేట కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారివి. మీకు అందరు గుర్తుండొచ్చు, సిద్దిపేట కలెక్టర్ అంటే ఎవరో కాదు, మొన్న కలెక్టర్ ఆఫీసును ప్రారంభించడానికి కేసీఆర్ గారు వెళ్తే ఆయన ఆయన భార్య ఇద్దరు సాష్టాంగపడి కేసీఆర్ గారి కాళ్ళకు దండం పెట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్తే వెంకటేశ్వర స్వామికి కూడా అంత భక్తితోటి అంత సాష్టాంగ నమస్కారము చెయ్యంగా నేను చూడలే. కానీ కలెక్టర్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి నియమ నిబంధనలు ఉల్లంఘించి ప్రభుత్వ అధికారిక కార్యక్రమంలో వ్యక్తిగతంగా కుటుంబంలో ఏదైనా శుభకార్యం ఉందంటే మన కుటుంబానికి ఎవరైనా పెద్దలు వస్తే తెలంగాణ సంస్కృతి పెద్దల ఆశీర్వాదం తీసుకోవడానికి కాళ్ళకు దండం పెడతారు. కానీ ప్రభుత్వ అధికారిక కార్యక్రమంలో ఒక ముఖ్యమంత్రికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అన్ని నియమ నిబంధనలు ఉల్లంఘించి Department of personnel training D O P T నిబంధనలు ఉల్లంఘించి, ఉద్యోగం నియామకం జరిగినప్పుడు చేసిన ప్రమాణాలను ఉల్లంఘించి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక జిల్లా కలెక్టర్, జిల్లా కలెక్టర్ అంటే ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్, న్యాయవాది, జడ్జి హోదా ఉంటుంది. అతను ఒక ఐఏఎస్ ఆఫీసరే కాదు, ఒక జడ్జి హోదా ఉండే ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కలెక్టర్ అధికారికంగా ముఖ్యమంత్రి కాళ్లకు సాష్టాంగ నమస్కారం పెట్టిండు. అంటే సతీ సమేతంగా అధికారిక కార్యక్రమంలో కలెక్టర్ గారు సతీమణి పాల్గొనొచ్చా పాల్గొనకూడదా అనేది ఒక చర్చ అయితే, ఆ అధికారిక కార్యక్రమంలో భార్యాభర్తలు సాష్టాంగపడి కేసీఆర్ కాళ్ళకు దండం పెట్టిండంటే కేసీఆర్కు వెంకట్రామరెడ్డి గారికి ఉన్న అనుబంధం ఏందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ కంపెనీలో మహేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, జయచంద్రారెడ్డి, సూరజ్ రెడ్డి, చరణ్ రాజ్ రెడ్డి, వీళ్ళందరూ శ్రీనివాస్ రెడ్డి, మహేందర్ రెడ్డి, అదేవిధంగా జయచంద్రారెడ్డి కలెక్టర్ వెంకట్రామరెడ్డి సొంత సోదరులు. చరణ్ రాజ్ రెడ్డి, సూరజ్ రెడ్డి వాళ్ళ అన్న కొడుకు, ఆయన సొంత కొడుకు. ఈయన కలెక్టర్ వెంకట్రామరెడ్డి అన్నదమ్ముళ్ళు కొడుకులే కాదు, జడ్చర్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారి అల్లుడు, టీఆర్ఎస్ నాయకుడు అల్లుడు. వెంకట్రామరెడ్డి కంపెనీ సొంత కంపెనీ, బినామీలు గినామీలు అంటలేను, వాళ్ళ కుటుంబము వాళ్ళ సొంత వ్యాపారము రాజ్ పుష్ప రియాలిటీ ఎల్ఎల్పి కానీ రాజ్ రాజ్ పుష్ప ప్రైవేట్ లిమిటెడ్ ప్రాజెక్టులు కానీ, ఈ రెండు సంస్థలు సిద్దిపేట కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు వాళ్ళిద్దరు కలిసి, వాళ్ళ రెండు కంపెనీలు కలిసి దాదాపుగా తొమ్మిదిన్నర ఎకరాలు కొన్నారు నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లతోటి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.